ఇలా ఉంటుంది. వాడు పెట్టుకుని ఎప్పుడు ఇలా అసలు ఆయన అలా కూర్చోరు. He is a very active person. ఆయన చాలా బలంగా, దృఢంగా ఉంటారు. ఇలా స్ట్రైట్గా కూ నుంచుంటారు. యాక్టివ్ మైండ్ వచ్చేసి ఎప్పుడు యాక్టివ్గా ఉంటుంది ఆయనది. కనుక ఆయనకి అంత కర్మ పట్టలేదు.
ఓకే.
ఆయన నెవర్ ప్రపంచం అంతా కూసినా కూడా అలాంటి తాగుతాడని మేము క్రైస్తవులు అన్నటువంటి మేము ఆయనకి బాగా క్లోజ్గా ఆయన తెలిసినటువంటి వాళ్ళం మేమెవరూ కూడా దీనికి అంగీకరించం ఎట్ ఆల్.
కానీ మేడం ఇప్పుడు ఇప్పుడైతే ప్రస్తుతం ఆహ్, చాలా విజువల్స్ వస్తున్నాయి. ఆయన పడిన ఆహ్, ఎప్పుడైతే ఆయన ఒక రెండు మూడు వెహికల్స్ దాటిన తర్వాత పడ్డారు అని చెప్పేసి మనకు ఒక సీసీ ఫుటేజ్ బయటకు వచ్చింది. అండ్ కోదాడ నుంచి మళ్ళీ ఏలూరు వరకు వెళ్ళే దారిలో కూడా ఆహ్, ఏలూరులో మళ్ళీ వైన్ షాప్ లో విస్కీ కొన్న అంటే మందు కొన్నట్టు అక్కడ ఒక కనిపిస్తుంది విజువల్. అంటే ఇందులో ఆ వ్యక్తి కాదు అంటారా? అంటే చాలా మంది ఇప్పుడు మీ వ్యక్తుల్లోనే అంటే మీ క్రైస్తవులు అంటున్నారు. సో మీరు కూడా అదే నమ్ముతున్నారా? అసలు అక్కడ వైన్ కొన్నది అతను కాదు అని?
అసలు ఆయన కాదు. ఆయన ఒక అర్జెంట్ పని మీద వెళుతున్నారు.
హ్మ్.
ఆయన థర్టీ ఫస్ట్ మార్చిలో ఆయన చికాగోలో ఉండాలి. ఈ లోపల ఆయనకు కొంతమందితో కలిసి రాజమండ్రిలో ఆహ్, ఇచ్చేయాలన్నమాట.
ఓకే.
అందుకు ఈ బండి మీద ఆయన మామూలుగా ఆహ్, ఫ్లైట్ తీసుకుని గన్నవరం అట్లా వచ్చి వెళ్తా వెళ్తారు. ఆయన అడిగితే ఎవరన్నా ఫోన్ చేస్తే కార్ తీసుకొని వస్తారు ఆయన.
హ్మ్.
ఆయనకి ఏంటంటే అది రాయల్ ఫీల్డ్ అక్కడ పెట్టాలని అక్కడక్కడే కొన్ని చిన్న చిన్నవి అవన్నీ చూసుకుని తర్వాత వాళ్ళ అమ్మాయికున్న స్థలం అవన్నీ తొందరగా తొందరగా పని ముగించుకుని త్వరగా వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో ఆ బండి మీద వచ్చారు. అంతేగాని ఆయన ఉద్దేశం ఏదో ఎండ ఎండలో ఈ అవస్థ పడాలని రాలేదు ఆయన. ఆయనకేంటి, ఆయన మాట్లాడితే ఫ్లైట్ తీసుకుని వెళ్ళిపోతారు. థర్టీ ఫస్ట్ ఆయన చికాగోలో ఉండాలి. ఆ చాలా ఉన్నాయి ఆయనకి. ఆ బిజినెస్ ఉంది అక్కడ అమెరికాలో. ఆ బిజినెస్ చేసుకోవడానికి అప్పుడప్పుడు నేను ఎప్పుడైనా ఫోన్ చేసినప్పుడు, లేదు సిస్టర్ నేను ఇదిగా ఉన్నాను, నాకు ఈ పని కావాలి ఆఫీస్లో అంటే నేను పంపించండి ఈమెయిల్ ద్వారా అంటే ఆయన నాకు ట్రాన్స్లేషన్ చేసుకొని పంపించే పంపించేవారు గతంలో. అట్లాంటిది లేదండి. మేము ఎవ్వరూ క్రైస్తవులు ఎవరు కూడా మేము నమ్మం దాన్ని. ఫుల్ హ్యాండ్ చేసుకుని గ్రే హెయిర్లు ఎండాకాలంలో ఎవడొస్తాడండి? ఆయన బయలుదేరింది ఇక్కడికి హాఫ్ షర్ట్ లాగా ఉంది.
అంటే
అదన్న కామన్
అంటే ఇంత ఎండలు ఉన్నాయి హైదరాబాద్ నుంచి అని చెప్పేసి కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. దీని గురించి మీరేమంటారు?
అసలు ఆయన అంత దూరం ప్రయాణించారా లేదా? కొంతమంది నాకు వచ్చిన న్యూస్ ఆయన గన్నవరం వరకు ఫ్లైట్ లో వచ్చారు. గన్నవరం నుంచి ఈ బండి మరి అది నేను కొద్దిగా జస్సా గారితో మాట్లాడదు, నాకు తెలిసిన వాళ్ళతో, నాకు వీళ్ళంతా బిజీగా ఉన్నారు, అక్కడున్న బ్రదర్స్ నాకు అంత కాంటాక్ట్ లో లేరు. నాకు హైదరాబాద్ లో కొంతమంది తెలుసు కానీ ఆ జెసికా గారు జెసికా గారు వెరీ వెల్ నోన్. ఆ అక్కడ ఆఫీస్ లో పిఏ గాని వాళ్ళతో నాకు సంబంధం లేదు. రాజమండ్రికి గన్నవరం వచ్చి ఉంటారు. అయినా దగ్గర దోవ తీసుకుంటా తీసుకుంటారు కానీ ఏలూరు వెళ్ళాల్సినంత అవసరం ఏముంది విజయవాడ రావటానికి?
హ్మ్.
ఇప్పుడు మన దగ్గర హైదరాబాద్ నుంచి తిరువూరు మీదుగా రావచ్చు. అది చాలా అయిపో ఐదు ఐదు నాలుగు గంటల్లో విజయవాడకి వెళ్ళిపోవచ్చు.
ఓకే.
కానీ ఇట్లా ఇట్లా ఏలూరుకి వెళ్ళటం, కోదాడ, తర్వాత ఆయన ఎవరో చెప్తున్నాడు రాత్రి ఆరు వందల ముప్పై రూపాయలు అంటే ఫస్ట్ బాటిల్ కొనింది.
హ్మ్.
కొన్నవాడు వెంటనే వాడి వాసన తట్టు చేయరు. కాకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కాకపోయినా ఎవరినన్నా మైండ్ నా నా హైట్ కంటే కొద్దిగా కొద్దిగా ఒక ఇంచో రెండు ఇంచో ఉంటారు ఆయన. ఆయన మూమెంట్స్, ఆయన ఎలా నడుస్తారు, ఆయన మాట్లాడతారు, ఎలా అన్నం తింటారు, ఎలాంటి విట్స్ ఆయన బాగా విట్ కూడా వేస్తుంటారు ఆయన మాట్లాడేటప్పుడు మనల్ని.
హ్మ్. హ్మ్.
ఆ చాలా చాలా ఇంప్రెస్ చేస్తారు. ఎవరితో మాట్లాడాలో ఒక శాస్త్రి ఒక ఆచార్య నేను ఒకసారి వెళ్ళినప్పుడు ఆహ్, రక్షణ టీవీకి ఒక బ్రాహ్మణులు వచ్చారు వాళ్ళు. బాగా ఒక ఆయన లాయర్ గారు, ఇంకొక అతను కూడా బ్రాహ్మణులు.
హ్మ్. హ్మ్.
చక్కగా ఎంత బాగా అసలు ఆయన ఎప్పుడు కూడా బైబిల్ మాట్లాడతారు, డిబేట్ పెడతారు. ఆ డిబేట్‌లో ఇది ఏదుంది? ఈ ఇదిగో ఇక్కడ ఇది ఉంది. ఈ శ్లోకంలో ఇక్కడ ఈ గ్రంథంలో ఇది రాసుంది అని చెప్తారు కనుక ఎవరిని కూడా తను వ్యక్తిగతంగా
హ్మ్. ఆ! చెడు అ- అలవాట్లు ఉన్నట్టు ఏమన్నా అనిపించిందా?
ఎలాంటి లేదు. ఆయన ఒక సిగరెట్ కూడా లేదు. సిగరెట్ కూడా తాగరు. అలాంటి వాళ్ళ మధ్యన కూడా కూర్చోరాయన. సిగరెట్ తాగి, ఆల్కహాల్ తాగి రీసెంట్‌గా ఒక పార్టీ అది ఒక మెసేజ్ మీటింగ్ అరేంజ్ చేశారు రాజమండ్రిలో. స్త్రీల గురించి ఆయన మాట్లాడుతూ స్త్రీలు ఇలా మేము స్త్రీలు మేము ఇలా ఉండాలన్నప్పుడు, ఏమ్మా మీ ఆయన ఏమైనా తాగొస్తున్నాడా? ఇలా ఇట్లాగనా? ఆయనకి ఆ తాగుడు ఒక్కసారి దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడైతే విడిపించారో దాని జోలి అది తీసేస్తారండి. ఆయన పరిశుద్ధాత్మ అంటాం. Father, Son and Holy Spirit. ఒక్కొక్క ఒక పుస్తకంలో ఉంది. హిందూస్ బుక్‌లో ఉంది. నేను అనుకోవడం ఏంటంటే రాముడిని హిందువులంతా ఒక దేవుడిగా ఆరాధిస్తారు. అలాంటి రాముడు ఆవిడ్ని బిలో డిగ్నిటీగా మాట్లాడటం ఏంటి? ఇగో ఈ బ- వీళ్ళంతా నా దేశంలో ఉన్న వీళ్ళంతా రాముడు ఇలాంటి వాడు తెచ్చుకున్నాడు. ఆవిడ యొక్క పర్సనాలిటీని, ఆవిడ వ్యక్తిత్వం, ఆవిడ ఆవిడ ఆ సీత, మేమెవరు, మేము క్రైస్తవులు అన్నటువంటి మేమెవరూ కూడా ఎప్పుడు కూడా సీత క్యారెక్టర్ని ఎప్పుడు కించపరచలేదు. ఎప్పుడు ఎవరు కూడా మాటల్లో కానీ జోక్స్లో కానీ ఎప్పుడు కించపరచలేదు పరచలేదు. ఆయన ఆ ఉద్దేశంతో మాట్లాడి ఉంటారు. అంతేగాని అట్లా అలా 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 అనొచ్చని కానీ రాముడి మీద వేలు పెట్టం కాదు. ఎందుకంటే ఆ సొసైటీ ఇప్పుడు కూడా సొసైటీ అలాగే ఉంది, క్యాస్ట్ ఫీలింగ్ ఉంది, ఎక్సెస్ గా అది ఇంక్రీజ్ అవుతా ఉంది తప్ప ఆ క్యాస్ట్ని బట్టి మనిషికి రెస్పెక్ట్ ఇవ్వటం, ఆ, వాడు ఏం చదువుకున్నాడు, వీడు మాలోడు, మాదిగోడు, ఎరకలోడు, ఇంకేవో క్యాస్టెస్ ఉన్నాయి కొన్ని. కనుక ఆయన ఎప్పుడు కూడా ఏ పర్సనాలిటీ చెప్పిన బుక్స్ లో ఆయన డిబేట్ చేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా దూషించడానికి కాదు. ఇది మన మన సంఘం, మన మతం. అందుకే మతంలో నుంచి మతాన్ని పట్టుకుని ఆలాడొద్దు. క్రైస్తవుల్లో కూడా కొంతమంది ఉన్నారు, ఈ మతం అని మతంలాగా పట్టుకుని ఇది చేయాలి, నించోవాలి, ఇది చేయాలి, అది వద్దు. Free love the person, they also person. Anyway Hindu or Muslim, they are also person, love them, come out of it. వాళ్ళకి ఎడ్యుకేట్ చేయండి మైండ్ని. ఎందుకంటే ఆయన చాలా పుస్తకాలు చదివారు, ఆయన బుక్ వామ్. Because నేను కూడా అలాగే, నాకు చాలా ఇష్టం బుక్స్. నేను ఆయన దగ్గర నుంచి ఆ సాక్షి టీవీలో ఆయన ప్రతి సాటర్డే వస్తుందంటే నేను అలా కూర్చునేదాన్ని. ఆయన యాంకర్గా పనిచేశారు చాలా. ఆయన ఆఫీస్కి వెళ్ళి నేను చూశాను, ఆ ఆఫీస్లో అన్ని బుక్స్ ఉన్నాయి, హిందూకి సంబంధించిన బుక్స్, ఖురాన్. ఆయనకి ఎలా టైం ఉంటుందో ఆయనకు ఉన్నది. ఆయనకి సాంస్క్రిట్ వచ్చు, గ్రీక్ వచ్చు ఆయనకి, ఇంకా కొన్ని మన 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 ఇండియన్ లాంగ్వేజెస్ వచ్చు, హిందీ, మరాఠీ. ఎందుకంటే ఆయన చక్కగా అట్రాక్ట్ చేస్తారు. మిమ్మల్ని చూసారనుకోండి, అమ్మ బాగున్నావా, మీరు వెళ్ళి ఏదైనా అడిగారనుకోండి, అన్న నాకు ఇది ఇట్లా నాకు కావాలి అంటే అన్ని చేసి పెడతారు. మీరు వెళ్ళండి ఒక గంటలో పంపిస్తాను అంటారు. ఎవరికి ఉంటుందండి ఆ టైం తీసుకుని అలా చెప్పేది ఫైనాన్షియల్గా కానీ?
ఓకే.
లేదండి. ఇవి ఇది ఎపిసోడ్. ఇప్పుడు నేను ఒక డాక్టర్ని, పోస్ట్ మార్టం రిపోర్ట్ అప్పుడు మెడికల్ కాలేజ్లో మూడు నాలుగు బాడీస్ వెయిట్ చేస్తూ ఉంటాయి రోజుకి.
పోస్ట్ మార్టం చేసిన వెంటనే బ్లాక్ బుక్ అని ఉంటుంది. ఆ బ్లాక్ బుక్ లో ఫైండింగ్స్ వెంటనే రాసేసేయాలి ఆ డాక్టర్. ఎందుకంటే ఇంకా కొన్ని ఉంటాయి ఆ- ఆ డ్రెస్ మీదే రాసేసేయాలి. ఆ ఏజీ, నేమ్, ఎక్కడున్నాడు, ఎలా చచ్చిపోయాడు. ఇంతసేపు ఎందుకు పడుతుందండి ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ రా ఇవ్వటానికి గవర్నమెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ?
అంటే ఎందుకు, అంటే మీరెందుకు అనుకుంటున్నారు అసలు దీని వెనక ఏదైనా కాన్స్పిరసీ ఉంది అనుకుంటున్నారు?
ప్రాంగ్ చేయటానికి ఇలాంటివన్నీ ఇప్పుడు రెండు రెండు మూడు రోజుల దాకా ఒక పెద్ద పోలీసు ఆయన అక్కడ ఉన్న ఆయన, ఆయన వారి పేరేంటో నాకు తెలీదు, వారిని నేను ఇన్సల్ట్ చేయట్లేదు. చాలా ఇప్పుడు న్యూ మోడర్న్ ఎక్విప్మెంట్ అంతా వచ్చేసింది, ఎట్లాగైనా మనం మేము అన్ని ఉపయోగిస్తాం, ఫైండ్ అవుట్ చేస్తామని చెప్పాడు ఆయన. నేను ఆయన మాట్లాడుతుంటే విన్నాను. వారు ఫేస్ రౌండ్ గా ఉంటుంది చూడండి, వారు ఆయన ఎవరు మరి ఎస్ఐ గారు అనుకుంటా.
హ్మ్.
వాళ్ళు ప్రొలాంగ్ చేయటానికి ప్రొలాంగ్ చేయటానికి ఇప్పుడు మా మా వాళ్ళంతా ఉద్రేకంతో బాధతో వాళ్ళు ఎవడో చంపేస్తాం, వీళ్ళకి తెలియకుండా అసలు మాట్లాడకూడదు అలాగా అని అంటున్నారు.
హ్మ్.
అందుకు వీళ్ళు ఇంకా అది మర్డర్ అని తెలిస్తే వీళ్ళు ఇంకా ఉద్రేకం ఎక్కువైపోయి వాళ్ళని వీళ్ళు వీళ్ళు హ- గుద్దుకుని చస్తారేమో అని భయంతో గవర్నమెంట్ అది చెప్తుంది.
హ్మ్.
కానీ అది వెంటనే ఆ రోజునే రాసేస్తారు మేడం. ఇప్పుడు.
ఓకే.